ఇక మైలవరం విషయానికి సంబంధించి క్లారిటీ వస్తున్నట్టుగా తెలుస్తోంది. దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ కాంప్రమైజ్ అయినట్టుగానే తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం టికెట్ విషయంలో వసంతకు హామీ ఇచ్చినట్టు చెప్తున్నారు. ఇవాల్టి నుండి టీడీపీ కార్యకర్తలు, నేతల్ని కలవబోతున్నారు వసంత. తన యాక్షన్ మొదలు పెట్టేశారు. ఇవాల్టి నుంచి మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ పర్యటనలు చేపట్టనున్నారు. చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని టీడీపీలో చేరాను అన్నారు వసంత. దేవినేని ఉమతో వ్యక్తిగతంగా విభేదాలు లేవని స్పష్టం చేశారు వసంత కృష్ణప్రసాద్. పార్టీ లైన్ ప్రకారం అందరితో కలిసి పనిచేస్తా అన్నారు. ఉమతో కలిసి కూర్చోపెట్టి మాట్లాడించాలని అడుగుతా అన్నారు. నియోజకవర్గం బాధ్యతలు ఎవరికి అప్పచెప్పినా ఓకే అంటున్నారు వసంత. వైసీపీ ముఖ్య నేతలు కూడా నా వెంట రావాలని కోరుతున్నానన్నారు. ఐదు మండలాల్లో నేతలతో సమావేశం అవుతున్నానని స్పష్టం చేశారు వసంత కృష్ణప్రసాద్.
అభివృద్ధి చెందుతుందని, ఒక్క అవకాశం అని ఇస్తే అభివృద్ధికి దూరమైన పరిస్థితుల్లో తప్పకుండా ఏమైతే ఆంధ్రప్రదేశ్ అనేది అక్షర సూచిలోనే కాకుండా అభివృద్ధి పదంలో అగ్రగాములుగా వెలుగొందిన గతాన్ని మళ్ళీ పునరావృతం చేయాలంటే అనుభవం కలిగినటువంటి చంద్రబాబు గారి వల్లే సాధ్యపడుతుందని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా అధినేత పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ అభివృద్ధికి, మైలవరం నియోజకవర్గ పురోభివృద్ధికి నా వంతు నిరంతరం పనిచేస్తానని చెప్పి భావసారూప్యత కలిగిన అందరితో నేను కలిసి ప్రయాణం చేస్తాను. అట్లాగే ఆ విషయంలో నాకు వ్యక్తిగతంగా వారితో ఏ రకమైనటువంటి విభేదాలు లేవు. కానీ రాజకీయంగానే మెల్లిమెల్లిగా హీట్ ఎక్కి పరిస్థితులు ఒక దూరం వెళ్ళి తప్పితే వారికి నాకు గట్టు తగాదాలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇతరత్ర ఏం లేవు. కాబట్టి తప్పకుండా కలిసి పనిచేయడానికి నేను అన్ని రకాలుగా.